అదేంటంటే ఎస్ఆర్ఎం కాంట్రాక్టర్స్ లిమిటెడ్ ఈ కంపెనీ నార్త్ ఇండియాలో రోడ్స్ బ్రిడ్జెస్ స్లో ప్రొటెక్షన్ వర్క్స్ లో చాలా స్ట్రాంగ్ గా పర్ఫార్మ్ చేస్తుంది సో మరి లీడ్ చేయకుండా దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఎస్ఆర్ఎం కాంట్రాక్టర్స్ లిమిటెడ్ ఒక జమ్మూ బేస్డ్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఈ కంపెనీ ఈపీసీ అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ మరియు హామ్ మెథడ్స్ లో పనులు చేస్తుంది మెయిన్ గా జమ్మూ అండ్ కాశ్మీర్ హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ గుజరాత్ ఒడిస్సా లాంటి ప్లేసెస్ లో ప్రాజెక్ట్స్ ని హ్యాండిల్ చేస్తుంది ఈ కంపెనీ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయింది ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడులో లో పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా రిజిస్టర్ అనేది చేయడం జరిగింది ఈ కంపెనీకి రోడ్స్ టనల్ బ్రిడ్జెస్ చేయడంలో లాంగ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఎస్పెషల్లీ ఎందులో అంటే హిల్లీ మరియు బోర్డర్ ఏరియాస్ లో ఫాస్ట్ గా గ్రో అవ్వడం వల్ల రీసెంట్ గా స్టాక్ మార్కెట్ లో కూడా అటెన్షన్ తెచ్చుకుంటుంది సో ఈ కంపెనీ షార్ట్ టర్మ్ అనాలిసిస్ గురించి అయితే మాట్లాడదాం ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్ క్యూ ఫోర్ లో కంపెనీ రెవెన్యూ రెండు వందల ఇరవై ఏడు పాయింట్ ఆరు కోట్ల రూపాయలకి పెరిగింది నెట్ ప్రాఫిట్ ఇరవై కోట్ల రూపాయలు అంటే నియర్లీ రెండు శాతం గ్రోత్ అన్నమాట అంటే లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేసుకుంటే గవర్నమెంట్ ఆర్డర్స్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయింది ఎన్హెచ్ఏఐ బోర్డర్ రోడ్ ప్రాజెక్ట్స్ వల్ల కంపెనీకి మొమెంటం అనేది ఉంది మరి దీని లాంగ్ టర్మ్ అనాలిసిస్ గురించి మాట్లాడినట్లయితే పాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో సేల్స్ వచ్చేసి సిఎజిఆర్ ఇరవై ఆరు శాతం ఈబిఐటి సిజిఆర్ శాతం ఆర్ఓసిఈ ముప్పై మూడు శాతం ఆర్ఓఈ వచ్చేసి ఇరవై ఐదు శాతం అంటే క్యాపిటల్ ని ఎఫెక్టివ్ గా వాడుతుంది నాలుగు వందల ఎనభై ఏడు రేంజ్ లో ఉంది మరియు మార్కెట్ క్యాపిటలైజేషన్ వచ్చేసి వెయ్యి తొంభై కోట్ల రూపాయల్లో ఉంది ఫిఫ్టీ టూ వీక్ లో నూట నలభై ఎనిమిది ఫిఫ్టీ టూ వీక్ హైలో నాలుగు వందల అరవై ఏడులో లో ఉంది పి బై ఈ రేషియో వచ్చేసి ట్వంటీ వన్ ఎక్స్ లో ఉంది కంపెనీకి ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ లో టల్ వర్క్స్ స్లోప్ స్టెబిలైజేషన్ బ్రిడ్జ్రెస్ లో డిమాండ్ పెరిగే ఛాన్స్ అయితే బాగా ఉంది డిఫెన్స్ బార్డర్ ప్రాజెక్ట్స్ మరియు రిమోట్ లొకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఎస్ఆర్ఎం కి అడ్వాంటేజే ఉంది సో ఈ కంపెనీ రిస్క్ గురించి మాట్లాడినట్లయితే గవర్నమెంట్ బడ్జెట్స్ పేమెంట్ డిలేస్ మరియు హై కాంపిటీషన్ అయితే బాగా ఉంది కానీ ఎగ్జిక్యూషన్ స్పీడ్ మరియు మార్జిన్ స్టెబిలిటీని చూస్తే లాంగ్ టర్మ్ లో గ్రోత్ అనేది చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది ఎస్ఆర్ఎం కాంట్రాక్టర్స్ లిమిటెడ్ ఒక స్ట్రాంగ్ ఆర్డర్ బుక్ మరియు ప్రాఫిట్ గ్రోత్ తో ఉన్న ప్రామిసింగ్ మిడ్ క్యాప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఇండియన్ కన్స్ట్రక్టర్ సెక్టార్ ని బిలీవ్ చేస్తే ఈ కంపెనీ మీద లాంగ్ టర్మ్ అనేది పేషెన్స్ తో ఇన్వెస్ట్మెంట్ చేయడం కన్సిడర్ చేయొచ్చు సో దాట్స్ ఆల్ ఫర్ టుడే